శివుడు మంచి వాళ్ళకే కష్టాలను ఎందుకు ఇస్తాడో మీకు తెలుసా? ఒక రోజు కైలాసంలో భగవాన్ శివుడి పక్కన కూర్చున్న పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది. స్వామి, ఇప్పటికే కష్టాల్లో ఉన్న మంచివారికి ఇంకెందుకు కష్టాలు వస్తాయి? మరి సుఖంగా ఉన్న వారికి ఇంకా సుఖం ఎందుకు ఇస్తారు? అప్పుడు శివుడు నవ్వుతూ అన్నాడు, పార్వతి, నీ సందేహానికి సమాధానం చూపిస్తాను రా, మనం భూమికి వెళ్దాం అన్నాడు. ఇద్దరూ భూమి మీద ఒక పల్లెటూరి దారిలో నడుస్తూ పక్కనే విరిసిన పూలు, గాలిలో అలికిడి, ఉదయం వెలుగులో పొలాల ప్రకృతి అందం చూస్తూ ముందుకు సాగారు. అక్కడ ఒక పేద రైతు బలహీనంగా చెమటతో తడిసి ఎండిపోయిన పొలంలో కష్టపడి పనిచేస్తూ ప్రతి ఊపిరిలో నమశివాయ అని భక్తితో జపిస్తున్నాడు. కళ్ళలో ఆవేదన, కాని మనసులో విశ్వాసం. పార్వతీదేవి హృదయం కదిలిపోయింది. ఇలాంటి భక్తుడు ఇన్ని కష్టాలు ఎందుకు పడాలి స్వామి అని మెల్లగా అడిగింది. ఇతని మనసు బలంగా ఉంది. పరీక్షలు వస్తే కూడా నన్ను వదలడు. అతని ఆత్మ, అతని నమ్మకం, ఇవి అతని నిజమైన బలం. ఈ కష్టాలు అతన్ని మరింత గొప్ప మనిషిని చేస్తాయి అని చెప్పాడు. తరువాత ఒక ధనవంతుని వద్దకు వెళ్లారు. అతను సుఖ సౌకర్యాలతో నిండిపోయి దేవుడిని ఒక్కసారి కూడా గుర్తు చేసుకోకుండా అహంకారంతో రోజును గడుపుతున్నాడు. ఇతను బాధలో పడితే ఒక్క క్షణంలో నన్ను మర్చిపోతాడు. కాబట్టి ఇవే సుఖాలు అతన్ని నిలబెడతాయి. అతని హృదయం సున్నితంగా ఉంటుంది, పరీక్షలను తట్టుకోలేడు. ఇలా పరిస్థితుల ప్రకారం పరీక్షలు ఇస్తాను, భక్తి ప్రకారం వరాలు ఇస్తాను. కష్టం అనేది శిక్ష కాదు, పరిణతి కోసం ఇచ్చే శక్తి. ఈ విషయాన్ని మొదటిసారి తెలుసుకున్నట్లయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.